దుగ్గిరాల జంపాల కాంప్లెక్స్ దోస్తు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్లను గురువారం ఆవిష్కరించారు. పదకొండవ తేదీన జంపాల కళ్యాణ మండపంలో దోస్త్ వన్ సేవా ట్రస్ట్, మణిపాల్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నారు. పదమూడున మండలం గ్రామాల్లోని విద్యార్థిని విద్యార్థులకు వాలీబాల్, కబడ్డీ, క్రికెట్ పోటీలతో పాటుగా చిత్రలేఖనం, క్విజ్, వక్తృత్వ పోటీలు నిర్వహించనున్నారు. పద్నాలుగున రైలుపేటలో భోగి మంటలు, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలతో పాటుగా మహిళలకు రంగవల్లులు, వంటల పోటీలు నిర్వహించనున్నారు. అనంతరం విజేతలకు నగదు బహుమతులు అందించనున్నారు.
సరే, ఆ ప్లే ఆ ప్లేట్లు నాలుగు పిల్లలకి.
ప్రతి విషయంలోనూ ఇక్కడ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇండివిజువల్గా చెప్ప పేర్లు చెప్పడం కాదు, ఇక్కడ స్టేజ్ మీద కానివ్వండి, ఇక్కడ ఉన్నవాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళ సహకారంతోనే మా దోస్తు కొనసాగుతోంది. ముఖ్యం ప్రతి విషయంలోనూ సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, అట్లాగే ఈ సంక్రాంతి సంబరాలు కానివ్వండి, మా అభీష్టం మేరకు మీ అందరికీ సంతృప్తికరంగా చేస్తున్నామనే ఉద్దేశం మాలో కూడా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మీ సహకారాలు అందిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ఊరు మీ అందరికీ తెలుసు, దుగ్గిరాల అనగానే ఇదివరకు పసుపెట్ల పేరు, ఇప్పుడు కూడా దోస్త్ అంటే ఒక పేరు, ఎక్కడ చూసినా కూడా దోస్త్ దోస్త్ అని వస్తుంది. కారణం మనమందరం కలిసి చేసిన కృషి. ఎప్పుడు కూడా మనం అప్పుడు రెండు వేల పన్నెండులో హై స్కూల్ హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్లో ఎంత పేరు వచ్చిందో, తర్వాత మనం ఇది స్థాపించి రెగ్యులర్గా ఏదో కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాల వలన మనకు మంచి పేరు వస్తుంది. అట్లానే పుట్టినూరును మర్చిపోకూడదు, ఇవన్నీ మర్చిపోకూడదు. అట్లానే మన సంస్కృతిని కూడా మనం ఇప్పుడు జనరేషన్ తెలవదు, సంక్రాంతి సంబరాలంటే మామూలుగా తెలవదు. అవన్నీ కూడా మనం చూపిస్తున్నాం ప్రతి సంవత్సరం. ఆ చూపిస్తుంటే వాళ్ళకు ఒక ఇది ఇదే పూర్వకాలం ఇట్లా ఉండేదని ఒక ఆలోచన వస్తుంది. అది రెగ్యులర్గా జరుగుతుంది. మరి ఖర్చు అనేది మామూలుగా తప్పదు, అది మనం అనుకున్నాం. అట్లానే కానివ్వండి, మరి రకరకాల కల్చరల్గా ఇప్పుడు ఇది దీంట్లో కల్చరల్గా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం సక్రమంగా చేస్తూ వచ్చాం, జయప్రదం కావాలని. అట్లానే విజయవాడలో జనవరి పదకొండో తారీఖు పదివేల మందితో సంక్రాంతి సంబరాలు చేస్తున్నాం కోరంకిలో. మీరందరూ కూడా రావచ్చు కోరంకి మురళీ రిసార్ట్స్లో. అంటే అన్ని కల్చరల్గా కానివ్వండి, జానపదాలు అట్లా అన్ని రకాల ప్రోగ్రాంలు పెడతా ఉంటాం.
గొర్రెలు అట్లా రకరకాలు, అంటే ఇంకా విస్తృతంగా, అంటే ఇక్కడ మనం తక్కువ ఖర్చు చేస్తే మేము అక్కడ నలభై లక్షలు ఖర్చు పెట్టి చూపిస్తుంటాం. అక్కడ దాదాపు పదివేల మంది పైన వస్తూ ఉంటారు. అది కూడా దయచేసి పదకొండవ తారీఖు ఆదివారం రావచ్చు. ఎన్నింటికి?